హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఉల్లికాడల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం ఉల్లికాడల్ని తీసుకోవాలండి. ఇక్కడ ఉల్లికాడల వేర్ల దగ్గర ఎక్కువగా మట్టి ఉంటుంది. అలాగే ఇలా వేస్ట్గా వాడిపోయినవన్నీ కూడా తీసేసి నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే వేస్ట్ చాలా తక్కువే వచ్చింది. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా. సో ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం బీన్స్ ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసుకోవాలి. వీటితో ఫ్రై చేసినా లేదంటే కర్రీ చేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇందులోకి ఎలాంటి మసాలా కూడా అవసరం లేదనమాట. మరి ఇప్పుడు ఉల్లికాడలు ఫ్రై తయారు చేసుకోవడానికి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను అండి, ఒక 2 స్పూన్ల వరకే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే జీలకర్ర ఆవాలు వేసేసి అందులోకే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసుకొని బాగా కలపాలండి. ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి అది మొత్తం ఇమిడిపోయేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కలుపుతుండగానే ఇందులో వాటర్ అంతా కూడా ఇలా వచ్చేసింది చూడండి. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇమిడిపోయేంత వరకు దీన్ని ఇలానే మగ్గనివ్వాలండి. అప్పుడు మనకు ఈ వాటర్లోనే ఈ ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఆ పీల్ మొత్తం కూడా బాగా ఉడికిపోతుందన్నమాట. ఇలానే దీనిపైన మూత పెట్టకుండా ఒక 10 మినిట్స్ వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇమిడిపోతుంది అనమాట. చూసారా, ఇంకా కొంచెం వాటర్ ఉంది. సో కాబట్టి మనం ఈ వాటర్ చూసుకుంటూ కొద్ది కొద్దిగా అలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనం ఇందులోకి ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ అదేమీ వేయట్లేదు. ఈ మసాలాలు ఏమీ వేయకపోతేనే టేస్టీగా ఉంటుందండి ఫ్రై. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా ఇమిడిపోయి ఆయిల్ పైన తేలుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఇందులోకి టమోటా యాడ్ చేసుకోవాలి. టమోటా కూడా ఒక చిన్న సైజు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఈ ఉల్లికాడలు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే మీడియం సైజులో ఒక 2 టమోటాలు వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో ఒక టమోటా మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమోటా బాగా మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇందులో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అంతా కూడా బాగా మగ్గిపోయి మెత్తపడిపోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా ఇమిడిపోయింది. సో ఇప్పుడు ఇందులోకి మనం మనకు కావాల్సినంత స్పైసీతో కారం వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఉల్లికాడల ఫ్రై అనేది రెడీ అయిపోయింది.